నమస్తే, welcome to gossips garage. కంచుకోటనే బద్దలు కొట్టారు, ప్రత్యర్థికి ఊహించని ఓటమి చూపించారు. ఇప్పుడు ఏకంగా ఆయన ఇలాకాలోనే పర్మనెంట్ పాగా వేసేందుకు పకడ్బందీ ప్లాన్ చేస్తున్నాయి కూటమి పార్టీలు. ముందుగా పవన్ కడప టూర్లతో హల్చల్ చేశారు. టీడీపీ జగన్ ఇలాకాలో మహానాడు పెట్టి పబ్లిక్ అటెన్షన్ గ్రాప్ చేసింది. ఇప్పుడు బీజేపీ కూడా తమ పార్టీ యాక్టివిటీని కడప కేంద్రంగానే స్టార్ట్ చేస్తోంది. జగన్ కోటలో కూటమి లాంగ్ లివ్ సాధ్యమేనా? కంచుకోటని బద్దలు కొట్టారు సరే, పట్టు నిలుపుకోగలరా?
జగన్ ఇలాఖానే టార్గెట్ చేసిన కూటమి పార్టీలు. మహానాడు పెట్టడంతో పాటు చంద్రబాబు పర్యటనలు, కడపలో రచ్చబండ పెట్టిన పవన్ కళ్యాణ్, కడప నుంచి బీజేపీ సారథ్యం కార్యక్రమం, కడపలో వైసీపీని కోలుకోకుండా చేసేందుకు ప్లాన్, రెగ్యులర్గా కూటమి పార్టీల యాక్టివిటీ ఉండేలా స్కెచ్, సీమలో జగన్ ప్రాబల్యం మళ్లీ పెరగకుండా వ్యూహం. అక్కడ ప్రత్యర్థి అడుగు పెట్టలేరన్నారు. అది శత్రు దుర్భేద్యమైన కంచుకోటగా చెప్పుకొచ్చారు. ఆ ప్రచారాన్ని పటాపంచలు చేసి జగన్ ఇలాఖాలో గ్రాండ్ విక్టరీ కొట్టింది కూటమి. వైసీపీ కంచుకోటగా చెప్పుకునే రాయలసీమలో 52 అసెంబ్లీ స్థానాలకు గాను ఏకంగా 45 సీట్లను కూటమి గెలుచుకుంది. కడపలో కూడా వైసీపీ పట్టు నిలుపుకోలేకపోయింది. దాంతో మొన్నటి ఎన్నికల తర్వాత కూటమి కాన్సంట్రేషన్ ఓవర్ టు సీమ అయిపోయింది. వైసీపీని తిరిగి అక్కడ కోలుకోకుండా చేస్తే ఇంకో 2-3 టర్ములు తమదే పవర్ అని అంచనా వేస్తోంది టీడీపీ. అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి మహానాడుకు కడపనే వేదికగా ఎంచుకుంది సైకిల్ పార్టీ. జగన్ కంచుకోటలో 3 రోజుల పాటు మహానాడు నిర్వహించి లక్షలాది మందితో సభ పెట్టి జెండాలు, ఫ్లెక్సీలు, హోర్డింగులతో పసుపుమయం చేసి పబ్లిక్ అటెన్షన్ గ్రాబ్ చేసే ప్రయత్నం చేసింది. తెలుగుదేశం పుట్టాక చాలా నగరాల్లో మహానాడు పెట్టారు. కానీ ఫస్ట్ టైం హిస్టరీలో సాధించనన్ని సీట్లు సాధించిన తర్వాత కడపను టార్గెట్ చేస్తూ బ్రహ్మాండంగా పార్టీ పండుగను నిర్వహించి వైసీపీకి తన సత్తా ఏంటో చూపించింది టీడీపీ. సేమ్ టైం జనసేన పరంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వరుసగా కడప పర్యటనలు చేస్తూ జగన్ అండ్ వైసీపీ నేతలకు వార్నింగులిస్తూ వస్తున్నారు. ఇప్పుడు కూటమిలో మరో మిత్రపక్షం వంతు అన్నట్లుగా ఉంది. బీజేపీ కూడా కడప నుంచే తన కార్యాచరణకు రెడీ అవుతోంది. బీజేపీకి కొత్త అధ్యక్షుడిగా నియమితులైన పీవీఎన్ మాధవ్ రాష్ట్ర పర్యటనలకు సిద్ధమవుతున్నారు. వాటిని కడప నుంచే మొదలు పెడతామని ప్రకటించారు.
కడపను రాజకీయ కోణంలో కాకుండా ఆధ్యాత్మిక కోణంలో చూస్తున్నాం. అందుకే కడపను ఎంచుకుంటున్నామని చెప్తున్నారు. దేవుని తొలి గడప కడప అని మాధవ్ చెప్పారు. అందుకే సారథ్యం పేరుతో రాష్ట్ర పర్యటన త్వరలోనే మొదలవుతుందని అంటున్నారు. తొలి శాసనం దొరికిన జిల్లాగా, అలాగే తెలుగు జాతి తెలుగు సంస్కృతికి ప్రధాన ద్వారంగా నిలిచిన కడప నుంచి పర్యటన స్టార్ట్ చేస్తామంటున్నారు. 5 విడతలుగా సారథ్యం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగనుంది. ఉత్తరాంధ్రకు చెందిన మాధవ్ అక్కడి నుంచి పార్టీ యాక్టివిటీస్ను మొదలు పెడతారని అంతా అనుకున్నారు. కానీ మాధవ్ తన తొలి రాష్ట్ర పర్యటనను రాయలసీమ నుంచి, పైగా జగన్కు వైసీపీకి హార్డ్ కోర్ జిల్లా అయిన కడప నుంచి ప్రారంభిస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. కూటమి పార్టీలు అన్నీ తమ బలాన్ని పెంచుకోవడానికి కార్యక్షేత్రంగా కడపనే ఎంచుకుంటున్నాయి. పవన్ కూడా అనేకసార్లు రాయలసీమలో పర్యటిస్తూ వస్తున్నారు. కడపలో రచ్చబండ కార్యక్రమం పెట్టారు. ఆ మధ్యే కడప వెళ్లి మరీ ఎంపీడీఓ మీద జరిగిన దాడిని ఖండించి వచ్చారు పవన్. ఏకంగా రాయలసీమలోనే క్యాంప్ ఆఫీస్ పెడతానంటూ ప్రకటించేశారు. రాయలసీమ మీ జాగీరు కాదు, గూండాగిరి చేస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు పవన్. ఇక కర్నూలు జిల్లాలో గ్రీన్కో ప్రాజెక్టు పనులను పరిశీలించారు. ఇక కడపలో పర్యటించి సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఆధీనంలో ఉన్నాయని ఆరోపిస్తున్న అటవీ భూములను పరిశీలించారు. సీఎం చంద్రబాబు కూడా నెలలో కనీసం 2 సార్లకు తక్కువ కాకుండా సీమ జిల్లాల టూర్లు వేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ కూడా రాయలసీమపైనే ఫోకస్ పెడుతోంది. దాంతో వైసీపీ వర్సెస్ కూటమిగా రాయలసీమ రాజకీయం మారిపోయింది. తిరిగి తన పట్టును సాధించేందుకు, గత వైభవం తెచ్చుకునేందుకు వైసీపీ ప్లాన్ చేస్తోంది. 3 కీలక పార్టీలు అంతా కలిసి సీమ మీద కన్ను వేయడంతో వైసీపీకి సవాలుగా మారింది. జగన్ కంచుకోట సెంట్రిక్గా కూటమి పార్టీలు చేస్తున్న ప్లాన్లు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి మరి.